YouTube channel alias Lokesh Infotech Institution. So guys, June ఒకటో తారీఖు నుంచి evening seven P M to eight P M Tally Prime six point zero plus Advanced Excel concept ఏదైతే ఉంటుందో ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కోర్స్ని మనం టూ మాడ్యూల్స్గా డివైడ్ చేసాం. ఒకటి ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది, మరొకటి ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ మాడ్యూల్లో మనం నేర్పించే కంటెంట్ ఏంటి, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో మనం నేర్పించే కంటెంట్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ direct Tally Education Private Limited provide చేసిన ఇండెక్స్ ఏదైతే ఉంటుందో అదే మనం స్టూడెంట్స్కి మార్కెట్లో ట్రైన్ చేయడం జరుగుతుంది. Lokesh Infotech Institution Tally authorized institution, Tally associate partner. అంటే మనం మార్కెట్లో టాలీ ఒరిజినల్ లైసెన్స్ సేల్ చేస్తాము. Tally global certification direct Tally Education Private Limited నుంచే మనకు సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. గైస్, ఇక్కడ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఫైవ్ థౌజండ్ మాడ్యూల్లో జాయిన్ అవ్వచ్చా, లేదంటే మనకి ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో జాయిన్ అవ్వచ్చా అనేది మీ చాయిస్ అండి, based on your financial statements. లేదా మీకు వీడియోస్ యూట్యూబ్లో చూసుకొని నేర్చుకునే కెపాసిటీ ఉంటే అలాగైనా మీరు నేర్చుకోవచ్చు, జస్ట్ మెటీరియల్స్ పర్చేజ్ చేసి. ఈ అవకాశం మూడు ఆప్షన్స్ ఇస్తున్నాను. ఫస్ట్ ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ చూసుకున్నట్లయితే ఇక్కడ Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials, I S O like Advanced Excel soft copy materials, live recording videos, best fresher resume and experience resume short list అయ్యే విధంగా hundred percent job assurance assistancy అనేది కూడా మనం ఫైవ్ థౌజండ్ మాడ్యూల్లో మన స్టూడెంట్కి ఇచ్చే డీటెయిల్స్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే టోటల్గా Tally Education Private Limited provide చేసిన ఇండెక్స్ ఏదైతే ఉంటుందో, మాడ్యూల్స్ ఏవైతే ఉంటాయో ఆ కంటెంట్ మీకు నేర్పించడం జరుగుతుంది. మనకి యాక్చువల్గా టాలీలో లైక్ మనకు టెన్ మాడ్యూల్స్ ఉంటాయండి. టెన్ మాడ్యూల్స్ ఉంటాయి. Tally essential level one, Tally essential level three, so Tally essential level two, Tally comprehensive, Tally professional, G S T, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే టెన్ మాడ్యూల్స్ ఉంటాయి. వీటిలో మీకు అవసరమైన రియల్ టైమ్ సినారియోస్తో, తర్వాత మన కేస్ స్టడీస్తో మనకి ఫైవ్ మాడ్యూల్స్ సబ్జెక్టు నేర్పించడం జరుగుతుంది.
ఈ ఫైవ్ మాడ్యూల్స్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఏ సెక్టార్లోకి వెళ్ళైనా మీరు జాబ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మనము ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally original license one month provide చేయడం జరుగుతుంది. కోర్స్ ట్రైనింగ్లో రెంటల్ లైసెన్స్ ఇస్తాము ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో. గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, Online assessments, e content, job portal, interview questions and answers, best resume preparation and like experience కానీ ఫ్రెషర్ కానీ. సో తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్స్. మీకు డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్తో ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు సపరేట్గా మీ మెయిల్కి వస్తుంది. ఆ మెయిల్లో మీరు చూసుకున్నట్లయితే లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ మీకు ఇచ్చేస్తారు. ఇది ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో మనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అవుతాయి. మీరు ఏ గవర్నమెంట్ పోర్టల్లో మీ యొక్క సర్టిఫికేషన్ నెంబర్ సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ డైరెక్ట్గా కంపెనీలో సేవ్ అవుతాయి. ఓకే, సో ఇది మనకి forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది, forty to one hour session ఉంటుంది. Evening seven P M to eight P M అనేది బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. మీ financial statements either five thousand ప్యాకేజా, eight thousand ప్యాకేజా. Five thousand ప్యాకేజీలో ఐఎస్ఓ సర్టిఫికేషన్ వస్తుంది, ఎయిట్ థౌజండ్ ప్యాకేజీలో గ్లోబల్ సర్టిఫికేషన్ వస్తుంది. యాడ్ ఆన్ ఫీచర్స్ ఎక్కువగా ఉంటాయి ఎయిట్ థౌజండ్ ప్యాకేజీలో. నేను ఏ స్టూడెంట్కైనా one time payment, life time learning access, depth knowledge, basic to expert knowledge. మీరు బీకామ్ స్టూడెంట్స్ అయినా కాకపోయినా, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా డిజిటల్ వెరిఫికేషన్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా బేసిక్ టు ఎక్స్పర్ట్ నాలెడ్జ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. గత ఐదు సంవత్సరాలుగా ఏపీఆర్ తెలంగాణలో ఆన్లైన్లో ప్రతి స్టూడెంట్కి డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో మీకు నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే లైక్ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మీరు జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో గైస్, ఇక్కడ మనకి like daily seven to eight P M మనకి బ్యాచ్ ఉంటుంది. Forty to one hour timing ఉంటుంది. జస్ట్ థర్టీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపల నార్మల్ లైక్ మనం ఏవైతే మీరు బేసిక్ అసలు ఏమీ రాదు, అకౌంట్స్ గురించి ఏమీ తెలియదు, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, మీరు Advanced Excel and Tally Prime నేర్చుకుంటే లోకల్లో కానీ నాన్ లోకల్లో కానీ నేను జాబ్ అసిస్టెన్స్ అని అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో డైరెక్ట్ టాలీ కంపెనీ వాళ్ళే మీకు జాబ్ పోర్టల్ ఇస్తారు. జస్ట్ రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఎంప్లాయర్స్ మీకు కాల్ బ్యాక్ చేస్తారు. ఏ ఏరియాలో జాబ్ ఉంది, ఏ కంపెనీలో జాబ్ ఉంది, టైమింగ్స్ ఎలా ఉన్నాయి, శాలరీస్ ఎలా ఉన్నాయి, అన్నీ వాళ్ళు డిఫైన్ చేసి ఇస్తారు పోర్టల్లో. జస్ట్ రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే చాలు. ఓకే, మీకు ఫ్రెషర్ రెజ్యూమ్స్ ఎలా, లైక్ శాలరీస్ ఎలా ఉంటాయి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్ ఎలా శాలరీస్ ఉంటాయి అనేది కూడా క్లియర్ కట్గా మనము క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ మెంబర్స్లో కూడా ఈ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆల్మోస్ట్ మీరు మన ఛానల్ చూస్తూ ఉంటారు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో. ఓకే, సో అది first five thousand package, eight thousand package. ఇవి రెండు కాకుండా మీరు ఫైనాన్షియల్గా పూర్గా ఉన్నారు, మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బాగాలేదు అనుకుంటే అమెజాన్లో Tally Lokesh మెటీరియల్స్ ఉంటాయి, త్రిబుల్ నైన్తో ఉంటాయి. అవి హార్డ్ కాపీ మెటీరియల్స్ పర్చేజ్ చేసి యూట్యూబ్లో వీడియో చూసుకొని ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రీగా. అది కూడా ఇంటిమేషన్ చెప్తున్నాను. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఎయిదర్ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్లో నాకు సబ్జెక్ట్ నీట్గా అర్థం అవ్వాలి, బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు నేను ట్రైనింగ్ తీసుకుంటాను, ప్రాపర్ నాలెడ్జ్ కావాలి, ప్రాపర్ గైడెన్స్ కావాలి, రియల్ టైమ్ సినారియో పర్సన్ దగ్గర నేర్చుకోవాలి, థర్టీ డేస్ నేను కష్టపడితే నా ఫ్యూచర్ సిక్స్టీ ఇయర్స్ వరకు బాగుండాలి అని మీకు ఉద్దేశం ఉంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి. లేదు నీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ బాగలేదంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోండి, మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. మెటీరియల్స్ పర్చేజ్ చేయండి జస్ట్ చాలు, అవి చూసి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Either materials, either eight thousand package, either or five thousand package, మీరు ఎలాగైనా నేర్చుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. So guys, present latest version Tally Prime six point zero plus including advanced Excel కూడా మీకు యాడ్ చేసి నేర్పిస్తున్నాను. సో ఎవరైతే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నారో, ఒరిజినల్ టాలీ లైసెన్స్ మీకు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మనం ప్రొవైడ్ చేస్తాం. లైసెన్స్, మీ బిజినెస్కి ఎంప్లాయర్ అండ్ సర్టిఫికేషన్ అన్నీ కూడా మనం క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు వాట్సాప్లో హై పెట్టండి. ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్కి ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్కి డిఫరెన్సెస్ ఆ బ్రోచర్స్ పంపిస్తాను. అవి చూసి మీకు నచ్చితే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి మీకు నచ్చినట్లయితే లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. Way of learning, way of teaching, way of materials, way of content, way of knowledge మన Tally Lokesh యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అవుతూ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఓకే మీరు జాయిన్ అవ్వచ్చు. సో గైస్, మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా, మీరు ఇండియాలో అయినా అమెరికాలో అయినా ఎక్కడ ఏ దేశంలో ఉన్నా త్రూ మనం ఇచ్చే ట్రైనింగ్ ఆన్లైన్. ఆఫ్లైన్ కావాలంటే కడపకు రావచ్చు, ఆన్లైన్ కావాలనుకుంటే కోర్సు ఆన్లైన్లో జాయిన్ అవ్వచ్చు. నువ్వు ప్రపంచంలో అమెరికాలో ఉన్నా, యుగాండాలో ఉన్నా, ఎక్కడైనా ఉన్నా ఆన్లైన్ అయితే ట్రైనింగ్ ఇస్తాంగా, don't worry. Starting నుంచి ఎండింగ్ వరకు సాఫ్ట్వేర్ డౌన్లోడ్, ఇన్స్టలేషన్, డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు నేర్పించడం జరుగుతుంది. Choice is yours. Batch June ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి వన్ మంత్ పడుతుంది. మీరు నా ఛానల్ వీడియో చూసింటారు, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ వినింటారు, అన్ని రకాలుగా మీరు నమ్మి ఉంటే, జాయిన్ అవ్వాలనుకుంటే, డెప్త్ నాలెడ్జ్ కావాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.